అన్నీ చూడాలంట, నువ్వు అన్నీ రావాలి ఆడికి.
ఈ సమయంలో నేను చెప్పి ఒక మాట చెప్పి ప్రార్థన. నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రము కట్టకండి నీ మెడలో ధరింపజేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను సగభాగస్తురాలుగా చేర్చుకొనుచున్నాను. దేవరాని దాని కాదు. దంపతులు రాత్రిలో వెలయుచు సంపదలు సొంపుగా నింపుగా. దైవ సేవకులు ఎవరు ఉన్నట్లే ముందుకు రండి. అందరూ మీరున్న స్థలంలో ఒక చేతులు వాళ్ళ వైపు చాచి వాళ్ళని మనసారా దీవించండి. అందరూ అలాగనే కళ్ళు మూసుకోండి, ఎవరు కళ్ళు తెరవద్దు. మనసారా దేవుడు వారి దాంపత్య జీవితాన్ని బహుగా దీవించినట్లుగా, ఇప్పుడున్నటువంటి పరిస్థితి కాకుండా భవిష్యత్తులో ఆనందంగా, సంతోషంగా, వారి ఆత్మీయ జీవితంలోనూ శారీరకమైనటువంటి జీవితంలో కూడా వాళ్ళు కలిసి బ్రతికేటట్లు మనమందరం కూడా మనసారా వాళ్ళని ఆశీర్వదిద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా తండ్రి అజిత్ కుమార్ దీన వారి వివాహాన్ని మీరు తోడుగుండి జరిగించారు. అందుని బట్టి నీకు వందనాలు. ఎన్నో ఆటంకాలు ఇబ్బందులు కలిగినప్పటికీ తండ్రి, వాటన్నిటిని ప్రభు జరిపించినందుకే స్తోత్రాలు. వారిద్దరూ కలిసి బ్రతుకుతుండగా తండ్రి, ఏ శోధకుడు వారి మధ్యలో ఆటంకపరచకుండా, ఇబ్బందులకు గురి చేయకుండా వారిని లయపరచమని ప్రార్థిస్తున్నాం. ఈ బిడ్డలిద్దరూ ఒకరినొకరు అర్థము చేసుకొని ప్రభువా, భవిష్యత్తులో వాళ్ళ కాపురాన్ని తండ్రి అనేక మందికి మాదిరికరమైన కాపురముగా వారు నిలవబెట్టుకుందురు గాక. దైవికమైన దీవెన చేత మీ బిడ్డలు నింపుదురు గాక. వేల వేలకు తల్లులుగాను తండ్రులు నాయన ముందున్న దినాలలో ముగ్గురుగాను నలుగురుగాను నాయన అవసరమైతే ఐదు మందిగా కూడా మార్చబడాలి. ఆ రీతిగా నాయన బిడ్డలతో నీ బిడ్డలను ఆశీర్వదించుదురు గాక. నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి.
పరమ తండ్రి దేవుని ప్రేమయు, ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము, సమాధానం చేరవచ్చిన మనకు, ప్రభును ప్రేమిస్తున్న సకల పరిశుద్ధులకు, ప్రత్యేకంగా ఈ సమయంలో వివాహం అన్నటువంటి యవ్వన బిడ్డలిద్దరికును సదా తోడై ఉండును గాక.
ఆమేన్.
చేతులు పట్టుకోండి. ఈ సమయంలో ఒక ప్రకటన. ఇక్కడ ఉన్నటువంటి కందుల దేన అనేటువంటి ఈ సహోదరి ఈ దినము నుండి శేషము దేనాగా రూపాంతరం చెందుతూ ఉంది. దేవుడు వీరిని ప్రమాణాల ద్వారాను, మంగళసూత్రాన్ని మెడలో ధరింపచేయడం ద్వారాను వీరిరువురు కూడా భార్యాభర్తలుగా దేవుని సేవకులుగా నేను ప్రకటిస్తూ ఉన్నాను. దేవుడు జతపరిచినటువంటి వీరిరువురిని ఏ ఒక్కరును వేరు చేయకూడదు. తుదకు మీరిద్దరూ కూడా ఒకరికొకరు వేరు కాకూడదని దేవుని పేరట ఖండితముగా మీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఒకసారి మీరు అందరూ లేచి నిలబడి మీ దగ్గరికి వస్తారు, మధ్యలో గ్యాప్ ఇవ్వండి.
మధ్యలో గ్యాప్ ఇవ్వండి. జరగండి అయ్యా, జరగండి. ఆ పిల్లోని కొద్దిగా జరుపుకోమని చెప్పు.
మధ్యలో పిల్లోడు ఒకరు జరుపుకోండి. అమ్మ, బైబిల్ ఎవరు తీమా? ఆ మధ్యలో బైబిల్ తీయండి.
ఎవరు బైబిల్ వాళ్ళు తీసుకోండి.
ఒకసారి ముందుకు వెళ్ళమ్మా. అమ్మ, ముందుకెళ్ళండి. కాస్త ముందుకెళ్ళండి.
పరిశుద్ధ పరిశుద్ధ.
చెప్పారు.
పరమానంద, ప్రేమ పరమానంద, ప్రేమ పరమానంద, ప్రేమ భక్తుల.
వాళ్ళు ఉండరంట, మాట్లాడి పంపించాలంట. నేను ఇందాక చెప్పాను పంపించేయాలి, ఎందుకంటే నా నాకు ఏం మాట్లాడాలి అయిపోయినాక నువ్వు మాట్లాడాలి, మాట్లాడాలి.
చిన్నగా రే, కలుపుకోరారా?
పెదనాయన పాట పాడలేదు, నలిగిండులే.
ఎవరైనా ఫోటోలు తీసుకోవాలనుకుంటే తీసుకోండి.
ముఖ్యంగా మమ్మల్ని ఇద్దరిని చేసిన కవరు. చెప్పరా, ఓపరా. యూట్యూబ్లో వేస్తున్నారు. ఇంత ఒక్కరాలు చేసే పని
ఎవరికా?
నన్ను బాగా తీయ్యా. అనేది ఏముంది?
<laughs>